రాజకీయంగా తనకు కావలసిన వారిని అవసరానికి ఏ విధంగా వాడుకోవాలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడుకు బాగా తెలుసనే సంగతి అనేక మంది ప్రముఖులు తరచూ చెబుతూనే ఉంటారు. ఆయన వాడకం ఎలాగుంటుందో గత పాతికేళ్లుగా ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. సరే, ఇక అసలు విషయానికి వద్దాం. నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu రాజకీయంగా మరోసారి వాడకానికి తెరలేపారు. తెలుగుదేశం పార్టీ తరపున భూమా బ్రహ్మానందరెడ్డికి టికెట్ కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే నంద్యాల ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు గాను chandrababu వేసిన ఎత్తుగడను చిత్తు చేశారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మంత్రి అఖిలప్రియను, బ్రహ్మానందరెడ్డిని jagan వద్దకు నేరుగా రాయబారానికి పంపించి ఎన్నికలను ఏకగ్రీవం చేసేందుకు chandrababu ప్లాన్ వేశారు. అయితే నంద్యాల ఉప ఎన్నికను రెఫరెండంగా తీసుకున్న వైసీపీ అధినేత jagan ఈ తతంగమంతా జరగకముందే ముందస్తు ఆలోచనతో వైసీపీ అభ్యర్థిగా shilpa mohan reddyని బరిలోకి దించుతున్నట్లు ప్రకటించేశారు. నంద్యాల ఉప ఎన్నిక వైసీపీ టీడీపీలకు ఎంతో కీలకంగా మారనున్నాయి. ఈ ఎన్నికలో ఏమాత్రం తేడా వచ్చినా రానున్న ఎన్నికల్లో దీని ప్రభావం పడే అవకాశాలున్నాయి. దివంగత భూమా నాగిరెడ్డి పార్టీ ఫిరాయింపు వ్యవహారం కారణంగా ఈ ఎన్నికను వైసీపీ రెఫరెండంగా తీసుకుంది. ఒకవేళ jagan అభ్యర్థిని ప్రకటన చేయకపోయి ఉంటే అనేక రాజకీయ విమర్శలు ఎదుర్కోవాల్సి ఉండేది. భూమా కుటుంబం jaganను కలిసి ఏకగ్రీవానికి సహకరించాలని కోరిన తర్వాత కూడా jagan ఒప్పుకోని ఎడల ఆయనపై టీడీపీ నాయకులు దుష్ప్రచారం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో ముందుగా అలర్ట్ అయిన ys jagan ఈసారి టీడీపీ అధినేత chandrababu నాయుడు వాడకానికి చెక్ పెట్టేశారు. ఖచ్చితంగా ఉప ఎన్నికలో పోటీ చేసి తీరతామని, ఏకగ్రీవానికి సహకరించమనే సంకేతాలు పంపేందుకు ముందుగానే jagan అభ్యర్థిని ప్రకటించారు. ఇక ఇరు పార్టీల నుంచి అభ్యర్థులు అయితే ఓకే, కానీ ఎవరు గెలుస్తారు అనే దానిపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.